మీరు ఆ పండు తిన్నారు కదా, అప్పుడు అసలు ఏంటి అసలు?
ఏం జరిగిందే? ఏది?
బత్తాయి, ఆరెంజ్ తొక్కలతో సహా తిన్నట్టున్నారు.
ఆరెంజ్ లేదు లేదు, తొక్క
లేదా తొక్కలు తీసి తిన్నారా? నాకు అలా కనిపించింది ఆత్రంగా తింటుంటే.
ఆడుతుండే ఆరెంజ్ తోటి ఆడుతూ ఉన్నాము. అక్కడ ఏం తోచట్లేదు, ఊరికే జస్ట్ ఇట్లా క్యాచెస్ ఆడుకుంటుంటే దాన్ని కూడా పొలిటిసైజ్ చేసి ఫుడ్ అంటే రెస్పెక్ట్ లేదా, ఫుడ్ అంటే ఏంటి, ఫుడ్ని ఆడుకుంటారా మీరు అంటే నువ్వెవరు చెప్పడానికి, మీ ఇద్దరం ఆడుకుంటుంటే నువ్వు వచ్చి నువ్వు ఆడకూడదు, ఇది ఏమన్నా చెప్తే బిగ్ బాస్ చెప్పాలి, నువ్వు ఎట్లా రూల్స్ పెడతావు అని అడిగాను నేను. అడిగితే లేదు, ఫుడ్ అంటే ఎవరు రైతు పండిస్తాడు, రైతు అంటే దేశానికి వెన్నుముక, దేశం అంటే ఏంటి, మట్టి కాదు ఈ మనుషులు, ఇలా ఏవో చెప్పి మరి నాకు అనిపించింది అదే ఇది మనం నిమ్మకాయల్ని దిష్టి తీయడానికి కార్ల కింద తొక్కిస్తుంటాం, గుమ్మడికాయల్ని వాటికి వీటికి కడుతుంటాం, మరి ఇది ఫుడ్డే కదా, ఇవి వీటిని మనం ఎందుకు ఇలా చేస్తున్నాం? పాయింట్ ఏంటంటే ఏదో ఒకటి పొలిటికల్గా ఏదో ఒకటి చేసి అవతల వాళ్ళని ఇది చేయాలంటే ఇది ఇట్లా చేస్తే ఎవరు తింటారంటే నేను తింటాను, ఆడుకుంటే నేనే తింటాను, పోల్చుకొని లోపల ఏమవుతుంది, శుభ్రంగా తిన్నాను నేను, అందుకే చూపించాను.
సో లావణ్య మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఒక టీం పెట్టిందట.
అవునా?
అంటే మరి మరి
బిగ్ బాస్ కూడా భయపడుతున్నాడేమో పాపం, లేకపోతే
అంతేనా? అంటే బయట బయట టాక్ ఏంటంటే బోల్డ్ చెప్తుంది, అది వేరే విషయం.
చెప్పుకోవడానికి ఏముందండి, ఏమైనా చెప్పుకోవచ్చు. అదే
బట్ నేను టీం పెట్టా నెక్స్ట్ భాషనే భాషనే మీరు అనుకోకుండా అదేంటో కానీ
అది ఎవరు చేసినా నాకు అది వరమే అయింది. అది అది
మీ బాబుని చూసుకున్నారు కదా, అది ఒక ఆనందం కదండి తండ్రి అయిన వెంటనే కొడుకుని చూడడం కదా.
అదే కదా. నేను యాక్చువల్గా ఓకే ఫోటో చూసి సంతోషపడేవాడినేమో, బట్ అవకాశం వచ్చింది కరెక్ట్గా. ఎలిమినేషన్ జనరల్గా బిగ్ బాసే చేస్తాడు, అంటే ఓట్స్ బేస్ చేసుకొని ఆడియన్స్ చేసిన ఓట్స్ని బట్టి. కానీ నా విషయంలో ఒక ఆప్షన్ ఇచ్చారు బిగ్ బాస్, కంటెస్టెంట్స్ డిసైడ్ చేయొచ్చు అని చెప్పి. సో నేను కంటెస్టెంట్స్కి ఆల్రెడీ చెప్పాను ఇట్లా నాకు వెళ్ళాలనుంది, సో దయచేసి నన్ను పంపించండి అని.
ఓ మీరే చెప్పేశారా? సెల్ఫ్ నామినేషన్ అయితే మీరు కూడా సేమ్. నేనంతే, నేను సెల్ఫ్ నామినేట్ చేసుకొని నేను దిగేశా.
మీరు సెల్ఫ్ నామినేట్?
అంటే జాలి ఎక్కువ చూపించేసి పోన్లే మొన్నటిదాకా వాళ్ళు నామినేషన్లు ఉన్నారని దిగాలి అన్నారు తొమ్మిది మంది. ఆ తొమ్మిది మందిలో నేను దిగేశా.
ఓహో
మమ్మల్ని అందరినీ కొంచెం పుష్ చేశారు. అది అదంతా అభిజిత్ స్ట్రాటజీ. మాకు అది తర్వాత అర్థమైంది, ముందు తెలియలేదు. మేము వంట చేయాలి ఏదో నామినేషన్ తిట్టారు మమ్మల్ని బాగా.
అంటే నేను ఉండగలిగేవాడినే. నేను యాక్చువల్లీ మూడు నెలలకి ప్రిపేర్ అయ్యి వెళ్ళాను, అదే వంద రోజులకి ప్రిపేర్ అయ్యి వెళ్ళాను, అన్ని బట్టలు కానీ. కానీ అక్కడ ఫుడ్ లేకపోగా నేను ఫుడ్ సప్లిమెంట్స్ కూడా తీసేసుకున్నారు కనీసం.
అయ్యో,
సో అది నాకు మెయిన్ ప్రాబ్లం ఉంది. ఇంకెక్కువ రోజులు ఇట్లా మనం బతకలేమని అర్థమైంది నాకు.
వచ్చిన వెంటనే బయటికి రాగానే మీ ఫీల్ ఏంటి అసలు? ఫస్ట్ మీరు చేసిన పని ఏంటి?
బయటికి విడతలు విడతలుగా వచ్చాం యాక్చువల్గా.
అది
ఫస్ట్ అక్కడి నుంచి ఏదో తీసుకెళ్ళి ఒక హోటల్లో పెట్టారు. అక్కడ మనకి ప్రపంచంతో కనెక్షన్ ఉండదు, బట్ అట్లీస్ట్ బయటకు వచ్చేటప్పుడు ఆ ట్రాఫిక్, ఆ బిల్డింగ్లు, ఆ హైదరాబాద్, ఆ గాలి అనుకుంటూ వచ్చాను.
ఫోన్ ఉండదు కొత్తగా.
చూసా, అక్కడ ఒక టీవీ ఉంది, సరే టీవీ పెట్టి ఏమనుకుంటున్నారు జనాలు మన గురించి, పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా, తిట్టుకుంటున్నారా అని చెప్పి చూశాను. వావ్, మనవి బాగా మీమ్స్ అయ్యాయి, అన్నీ కూడా జోక్స్ అన్నీ కూడా బాగా ఫేమస్ అయ్యాయి అంటే బాగుంది, వెరీ గుడ్, బాగా చేసాం అనుకున్నాను. తర్వాత మెల్లగా అన్ఫైర్ ఎలిమినేషన్ అన్నట్టుగా మాట్లాడడం ఇవన్నీ కూడా ఆల్రెడీ లీక్ వచ్చేసింది. నేను బయటకు వచ్చినప్పటికీ లీక్ వచ్చేసింది. మరి ఎంత ఫాస్ట్గా ఉన్నారు మనం.
అవునవును, బాగా ఫాస్ట్.
తర్వాత కూర్చొని అన్నీ చూసుకుంటూ ఉన్నా. కాకపోతే అన్ఫార్చునేట్లీ అక్కడ హాట్స్టార్ రాలేదు, ఓన్లీ యూట్యూబ్ మాత్రమే అవైలబిలిటీ ఉంటే అక్కడ దాంట్లో వీడియోస్ అనాలిసిస్ ఆదిరెడ్డి చెప్పేవి చూశారు. సో ఎక్కడ చూసినా మనకి పాజిటివ్గానే ఉంది, ఎక్కడ నెగిటివ్ లేదు. అందరూ ఈయన ఎక్స్పెక్ట్ చేశారు, నేను బయటకు వచ్చాను. ఆదిత్యని ఎక్స్పెక్ట్ చేస్తే నేను బయటకు వచ్చాను.
అవును,
సో అందరూ ఏదో రకరకాలుగా అనుకుంటున్నారు అనమాట.
అది కామన్.
నేను అడిగాను అందరినీ ముందుగా ముందు రోజే, తర్వాత మార్నింగ్ కూడా అడిగాను. కొంతమంది ఆ ఊరికి వీడు డ్రామా ఆడుతున్నాడు అనుకున్నారు, కానీ నేను నిజంగా వెళ్ళాలని చెప్పాను, గట్టిగానే చెప్పాను. అప్పటికే నాగార్జున గారు చెప్పారు, మీరు ఈ కారణం పెట్టి పంపించడానికి కుదరదని చెప్పారు. బట్ వాళ్ళు మన వాళ్ళు తెలిసిందే కదా, వేరే కారణాలు చెప్తారు చక్కగా. అలా జరిగింది.
మొత్తానికి బయటకు వచ్చేయడానికి ఒక ప్లాను, లోపలికి వెళ్ళడానికి ఒక ప్లాన్ అని బయట జరుగుతూ ఉంది. అంటే కొడుకుది అన్నది జెన్యున్ కాజ్, మీరే కాదు బిగ్ బాస్ కన్నా మీ ఇంట్లోకి ఒక బాస్ వచ్చాడు కాబట్టి ఆ బాసే మెయిన్ మనకి.
అంటే నేను ఉండగలిగేవాడిని, వాడు ఉన్నా కూడా నేను కాస్త ఫోటో చూసో లేకపోతే అలా సర్దుకునేవాడిని. కానీ అక్కడ మెయిన్గా ఏంటంటే ఓకే బిగ్ బాస్కి మనం ఇష్టం లేదేమో, అందుకే టాస్క్స్ ఇవ్వట్లేదేమో, ఫుడ్ కూడా టైట్ చేశాడు. సో మన అంటే ప్రోటీన్ పౌడర్ తీసుకెళ్ళిపోయారు, వెజిటేరియన్కి వేరే ఆప్షన్స్ లేకుండా ఉంది, అందరూ చక్కగా ఎగ్స్ను చికెన్లు తిని
ఫుడ్ టైట్ చేయడం అంటే అంటే మీకు మీకు హింట్ ఇచ్చారేమో నెక్స్ట్ మీకే ఎలిమినేషన్ కాబట్టి మీకు ముందే తీసేస్తున్నాను ఫుడ్ అని, అది మీకు అర్థం కాలేదేమో, హింటే ఇచ్చారు అది.
అయి ఉండొచ్చు. ఏదైనా సరే నాకు ఒక ఒక సెకండ్ అనిపించింది ఏంటంటే ఓకే, అంటే ఇప్పుడు ఇష్టం లేని వాళ్ళ ఇంట్లో ఉంటే పొమ్మలు లేక పొగబెడతారంటారు చూడండి, ఆ టైప్లో నాకు అనిపించింది. ఓకే వాళ్ళకి కావాల్సిన కంటెంట్ నేను ఇవ్వట్లేదేమో.
బయట టాకు కానీ నేను చూసినప్పుడు Shekar Basha ఒక మంచి పవర్ పవర్ ప్యాక్ అనుకుంటే
ఆడుంటే అంటే కాదు కాదు Shekar Basha ఆడుంటే బాగుండేది అనుకున్నారంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు అనుకునేది ఆడుంటే బాగుండేది రా అనుకున్నారు.
ఆడుంటే అదా వచ్చారా, కానీ ఆడలేదేమో, ఆట ఆడలేదు అన్నట్టుగా ఉంది.
సి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం చక్కగా, మంచి మంచి జోకులు వచ్చినాయి.
సర్లేండి, అక్కడ ఒకటి మాత్రం నిజం. కానీ మీరు ఏం జోకులేండి, అన్ని కుళ్ళు జోకులు వేశారు. ఎక్కడ చిన్నప్పటి నుంచి ఇది నేర్చుకొని వెళ్ళారా లేదా బిగ్ బాస్ కోసం ప్రిపేర్ అయ్యారా?
లేదు అలాగే ఉంటుంది. ఇప్పుడు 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 ఈ ఆడుంటే బాగుండేది అనేది ఇప్పుడు ఇలాగే వస్తుంది, అలా వస్తూ ఉంటాయి.
ఆడుంటే కానీ భలే అండి. ఏంటిది ఏదో బేబక్తో కూడా చెప్పారట శేఖర్ భాషనా ఏదో అని, తెలుగు భాష అంటే కాదు Shekar Basha అని ఏదో అన్నారట ఎవరు చెప్పారు.
తెలుగు భాష అంటే Shekar Basha. కానీ నేను చెప్పినవి కొన్ని వేలు ఉంటే అక్కడ మనకి చూపించింది పదుల్లో ఉన్నాయన్నమాట.
పదుల్లో కూడా ఉండవండి యాక్చువల్లీ.
అదే సో నాకు అది కొంచెం బయటకు వచ్చిన తర్వాత బాగా డిసప్పాయింట్ అయ్యా.
ఒకటే డిసప్పాయింట్.
ఏమో బయట అందరూ చూస్తున్నారేమో అనుకునేవాడిని, కానీ బట్ వచ్చిన తర్వాత ఆ ఇరవయో ముప్పై జోకులు అవే సర్క్యులేట్ అవుతున్నాయి తప్ప అసలు ఇంకా ఈ మీకు ఒకటి చెప్తా, వచ్చేటప్పుడు కూడా ఆఖరికి అందరూ కొంచెం బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు కొంతమంది వెళ్ళిపోతున్నాం అని చెప్పి. ఏ ఏం టెన్షన్ లేదు, హాయిగా బిడ్డను చూసుకోవడానికి వెళ్తున్నాను, కొడుకుని చూసుకోవడానికి వెళ్తున్నాను, హ్యాపీగా పంపించండి అని చెప్పి చెప్తుంటే సరే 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 వెళ్ళేటప్పుడు కూడా ఒక మంచి జోక్ చెప్పు అంటే, జోక్ కాదు, ఇప్పటిదాకా మీకు చెప్పంది నా రియల్ స్టోరీ మీకు చెప్పేసి వెళ్తాను, ఇప్పటిదాకా ఎవరికి చెప్పలేదు. అది కాకినాడ నేను పుట్టిన ప్లేస్, అక్కడ కోనసీమకి దగ్గర కదా
అవును, మీరు ఎక్కడ పుట్టారని అడుగుదాం అనుకుని మీరు చెప్పేశారు.
అదే కోనసీమ. కోనసీమలో కొబ్బరి తోటలు చాలా ఫేమస్. అందులో ఒక స్పెషల్ కొబ్బరి చెట్టు ఒకటి ఉండేది, అది విరగ్గాసేది ఒక పర్టికులర్ సీజన్లో. అందులో ఒక టైంలో అదే రాలి పడతాయి అన్నమాట కొబ్బరి. పడినప్పుడు దాంట్లో బాగా మంచి బోల్డన్ని నీళ్లు, అదేం చేసేవాడంటే కట్ చేసి ఆ నీళ్ళందరూ అందరూ తాగేవాళ్ళు. తాగేసిన తర్వాత కొబ్బరికాయ రెండుగా పగలగొట్టి ఆ చిప్పలో ఉండే కొబ్బరి అంతా తినేసి తినేసి తర్వాత ఆ తినేసిన తర్వాత కూడా అది అది వేస్ట్ చేయకుండా ఆ నార పీకి దాంతో గిన్నెలు తోముకోవడం ఇవన్నీ చేసి అలా ఈ కొబ్బరికాయకి ఫుల్గా దాని జీవిత సార్థకత అయ్యేట్టు చేసేవాళ్ళు అనమాట.
గుజ్జుని తింటారు. యూస్
అంటే వీడు ఇది ఎందుకు చెప్తున్నాడంటే ఇదే నారియల్ స్టోరీ. నారియల్ అంటే కొబ్బరికాయ కదా.
నా రియల్ నా రియల్
వాడు వెళ్ళేటప్పుడు కూడా ఇంత బాధలో కూడా ఇలా వేసిపోయాడు.
నా రియల్ స్టోరీ కాదు, నా రియల్ స్టోరీ అది. ఓ
నారియల్ స్టోరీ చెప్పాను అనమాట. వాళ్ళు చాలా సీరియస్గా విన్నారు అందరూ కూడా.
ఏంటి నా రియల్ స్టోరీ అనుకుంటే నా రియల్ స్టోరీ
ఛీ నువ్వు నువ్వు బయటికి వెళ్ళిపోవడం బెటర్ పో అని చెప్పి పంపించేశారు.
మొత్తానికి కుళ్ళు జోకులు భరించలేకపోతున్నారు అన్నారు వాళ్ళకి అర్థం కాక.
ఇలాంటివి చాలానే చాలానే మిస్ అయినాయి అక్కడ.
ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సీత
సీతనా?
మన యా అంటే మన తెలుగింటి మట్టి వాసన తన దగ్గర వస్తుంది.
She strong అనమాట కనిపిస్తుంది. నేను అమ్మాయితో విభేదించాను ఒక సమయంలో, ఫైట్ అయింది మాకు.
ఓకే
ఏంటంటే సీత ఆన్ పీరియడ్స్ అని ఒకటి వచ్చింది అప్పుడు.
ఓ ఓకే ఓకే
అప్పుడు ఏం మేరీ అని పెట్టచ్చు కదా, లేకపోతే ఇంకా జుబేదా అని పెట్టచ్చు కదా, సీత దొరికిందా మీకు?
ఓకే
సీత ఆన్ పీరియడ్స్ అని ఏదేదో పిచ్చి పిచ్చిగా చేశారు. సీత అనే పేరు, ఈ సీత ప్లస్ ఇంకొక అమ్మాయి సరయు ఎవరు ఆయన seven arts seven arts వాళ్ళతో ఒక విభేదం నేను చేసా, కొంచెం ఒక fight అయింది మాకు.
ఎవరేశారు అది? ఓకే okay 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 ఓకే okay ఓ
సో తర్వాత మార్చారు పేరు, మీరు హిందువులే కదా ఇలా చేయకండి, మన వాళ్ళని మనం కించపరచుకోవద్దు, కొంచెం అల్ వల్గారిటీ ఇవన్నీ తగ్గించండి చెప్పి అది అప్పుడు అమ్మాయి
హిందువులైనా లేకపోతే క్రిస్టియన్లైనా ముస్లింలైనా ఎవరికి ఎవరికి ఎవరిని కించపరిచేది లేదు కదా.
ఉండదు కదా. అయితే ఆమెకు నేను విభేదించా. సో అమ్మాయి ఓపెన్గానే మాట్లాడుతుంది, అక్కడ నేను అమ్మాయిని గమనించా. సో మొత్తానికి సీత బాగానే ఆడుతుంది అన్నమాట.
సో వస్తూ వస్తూ కూడా ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ చెట్టుకి కట్టాలి. ఓ పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి నేను మీరు కట్టే ఉంటారు కదా, ఉందా మీకు మీకు ఆ సాంప్రదాయం ఉందా?
అవును, మాకు మాకు అప్పుడు వేరే, నేను అందరి గురించి సంథింగ్ చెప్పించారు ప్రతి ఒక్కరు ఫోటో.
ఓకే ఓకే. సో నాకు అంటే అందరిలో ఒక ఫోటో చూస్ చేసుకుని ఆ ఫోటోని ఆ చెట్టుకి కట్టాలంటే ఆ సీతని రాసి, సీత బిగ్ బాస్ టైటిల్ నీ రాత అని రాసి ఆ చెట్టుకి కట్టి, అశోకవనంలో ఉన్న అశోక చెట్టు కింద సీతని కట్టి వచ్చేసి.
సరేనా? మాకు మా సమయంలో ఏంటంటే టాప్ ఫైవ్కి ఎవరు వెళ్తారు అని అడిగారు. అట్లా కొంతమంది, నాకు అఖిల్ ఇలా కొంతమంది పేర్లు చెప్పాను నాకు. సో అలా ఉంటుంది. సో ఏదైనా కానీ ఈసారి కంటెస్టెంట్లు కొంచెం వీక్గా ఉన్నారు, మరి సరిగ్గా ఆడట్లేదని బయట. ఆ, మేము మాత్రం మీ మీద బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం.